బుద్ధి షార్ప్ అయిన తర్వాత ఆ లెక్క ఏంటి, జీవితంలో ఎటువంటి లెక్క వచ్చినా సరే ముందుకు వెళ్ళగలుగుతారు. కానీ కొన్ని కష్టాలు నష్టాలు అనేవి ముందుకు వస్తూ ఉంటాయి. కష్టాలు వచ్చినప్పుడు దిగాలు పడిపోయి కూలబడిపోకుండా ముందుకు నడవాలి అని అంటే నా వెనక ఏదో శక్తి ఉందని నేను నమ్మాలి. నా వెనక శక్తి ఉంది అని నేను నమ్మి ముందుకు వెళితే ఆ శక్తి నన్ను నడిపిస్తుంది అన్నటువంటి సంకల్పం మనసులో ఉండాలి. ఈ రెండిటిని ఏకకాలంలో తీసుకువెళ్ళాలి అని అంటే భక్తి అనేది చాలా అంటే చాలా అవసరం. ఉదాహరణకి గణపతి నవరాత్రులు చేస్తున్నాం. ఇదే గణపతి పన్నెండు నెలల్లో ఇరవై నాలుగు రకాలుగా ఆరాధింపబడతాడట. ఇరవై నాలుగు రూపాలతో ఇరవై నాలుగు విధాలుగా ఆరాధింపబడతాడు. అంటే నెలకి రెండు సార్లు. శుక్లపక్షం కృష్ణపక్షం నెలకు ఉంటాయి. చంద్రుడు అమావాస్య నుంచి మళ్ళీ పౌర్ణమికి వస్తాడు, అది శుక్లపక్షం. పౌర్ణమి నుంచి అమావాస్యకి వెళ్తాడు, అది కృష్ణపక్షం. ప్రతి శుక్లపక్షంలో కృష్ణపక్షంలో కూడా చవితి తిథి వస్తుంది. ఇప్పుడు కూడా మనకి చవితి తిథి నాడే మొదలు పెట్టారు గణపతి నవరాత్రి. కానీ గాణాపత్య శాస్త్రం అని చెప్పి ఒక శాస్త్రం ఉంది. గణపతియే పరమదైవం అని చెప్పేటువంటి శాస్త్రం అది. ఉదాహరణకి మన దుర్గమ్మ ఉంది, దుర్గమ్మే పరమదైవం, ఆ అమ్మ తర్వాత మిగిలిన వాళ్ళు ఎవరైనా అని చెప్పేటువంటి శాస్త్రం పేరు శాక్తేయం. శివుడే పరమదైవం, శివుడు తప్ప వేరెవరు లేరు, మిగతా వాళ్ళందరూ కూడా శివుడి పరివారం అని చెప్పేటువంటి శైవం. గణపతియే పరమదైవం, గణపతి తర్వాత మిగిలిన వాళ్ళంటారు, గణపతి తర్వాత అమ్మవారు, శివుడు, విష్ణువు వీళ్ళందరూ అని చెప్పేటువంటి శాస్త్రం గాణాపత్యం. అటువంటి శాస్త్రంలో చెప్పబడిన విధానాలను మీకు చెప్తున్నాను, నేను కొత్తగా ఏమి తీసుకురావడంలా. పన్నెండు నెలల్లో ఇరవై నాలుగు సార్లు గణపతి వ్రతాలు ఉంటాయి. ఆ వ్రతాలలో ఇరవై మూడు వ్రతాలు గాలి కొట్టుకుపోయినాయి. ఇదొక్కటి మాత్రం నిలబెట్టుకున్నాం. ఎప్పుడు నిలబెట్టుకున్నాం అంటే మనకి స్వతంత్రం రాక మునుపు బాలగంగాధర్ తిలక్ అనేటువంటి మహానుభావుడు మహారాష్ట్రలో బ్రిటిష్ వాళ్ళు ఇలా నలుగురు ఐదుగురు కూర్చుని ధర్మం, నీతి, నిజాయితీ గురించి మాట్లాడితే ఊరుకునే వాళ్ళు కాదు బ్రిటిష్ వాళ్ళు. బ్రిటిష్ వాళ్ళు మనం పరిపాలించారని తెలుసు కదా, రెండు వందల సంవత్సరాలు పరిపాలించారు. సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, రెండు వందల సంవత్సరాలు. మరి రెండు వందల సంవత్సరాల్లో మన ధర్మాన్ని ఎంత తొక్కేసి ఉంటారో ఆలోచించండి. అటువంటి స్థితిలో వాళ్ళు ఒక్కటే మనకి అవకాశం ఇచ్చారు. ఏదైనా ధార్మికమైన కార్యక్రమాలు చేసుకున్నా, పండగలు చేసుకున్నా అందరూ కలవచ్చు. మిగిలిన సమయాల్లో ఇద్దరు ఒక చోట కలిసినా సరే జైల్లో వేసేస్తారు. ఉదయం సాయంత్రం వరకు పని చేసుకోవడం, ఇంటికి వెళ్ళిపోవడం తప్ప ఇద్దరు కలిసి ఒక చోట నిలబడితే జైల్లో వేసేసేవాళ్ళు. అంత నరకాన్ని చూపించారు అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు. అయితే వాళ్ళు ఇచ్చినటువంటి మనకు అవకాశం ఏంటయ్యా అంటే పండగలకి కార్యక్రమాలకి ఒక చోట కలిసినా వాళ్ళు ఏం చేయరు, సెక్యూరిటీ ఇస్తారు. ఇప్పుడు ఉదాహరణకి ఆ ఒక పదివేల మంది ఇక్కడ రోజుకు వస్తున్నారు అనుకోండి మన దగ్గరికి, పోలీసు వాళ్ళు సెక్యూరిటీ ఏర్పాటు చేయరు. సెక్యూరిటీ ఏర్పాటు చేసి లైన్లు ఏర్పాటు చేసి పోలీసు వాళ్ళే లైన్లో నుంచోబెడతారు, భక్తులు లైన్లో నుంచోబెడతారు. అలాగే అప్పట్లో వాళ్ళు సెక్యూరిటీ ఇచ్చేవాళ్ళు అనమాట బ్రిటిష్ వాళ్ళే. ఇదే అదునుగా చేసుకుని బాలగంగాధర్ తిలక్ గారు గణపతి ఉపాసకులు. ఆయన అట్లాంటి అట్లాంటి వాళ్ళు గణపతి సెలెక్ట్ చేసుకోవాలి. ఆయన ఆయన తరతరాలు కూడా గణపతి ఉపాసకులు, గణపతి ఆరాధకులు. ఆయన గణపతిని ప్రార్థన చేశాడు, అయ్యా నాకు ఏదైనా ఉపాయం ఇప్పించు, దేశ ధర్మాన్ని నేను రక్షించుకోవాలనుకుంటున్నా, నా ధర్మాన్ని రక్షించుకోవాలనుకుంటున్నా, నిన్ను నువ్వు తప్ప నీ పరమదైవం లేరని నేను నమ్ముతున్నాను. ఇందాకే చెప్పాను, గణపతినే పరమదైవంగా ఆరాధించే వాళ్ళు మిగిలిన దైవాలను గౌరవిస్తారు, గణపతిని ఆరాధన చేస్తారు. అలాగా ఆరాధించేటటువంటి గణపతిని ప్రార్థన చేశారు. ధ్యానంలో కూర్చున్నారు, అయ్యా నువ్వు తప్ప నాకు దిక్కు లేదు, వేరే మార్గం నాకు లేదు, నాకు మార్గాన్ని చూపించు. ఆయన దేనికోసం అడిగాడు? నా పిల్లల ఫీజు ఫీజు కట్టాలి, లేదంటే సీట్ రావాలి, లేదంటే పెళ్లి చేయాలి, లేదంటే నాకు ఇల్లు కావాలని అడిగాడా? స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ. పరాయి వాళ్ళు నా భరతమాతని హింసిస్తున్నారు, నా భారతదేశాన్ని, నా భారతీయుల్ని, నా సోదర సోదరీమణుల్ని ఇబ్బంది పెడుతున్నారు. అలా కాదు, మేము స్వేచ్ఛగా ఉండాలి, మా ధర్మాన్ని మేము ఆచరించాలి, మా యొక్క బుద్ధిని మేము ముందుకు తీసుకువెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వారైనటువంటి బాలగంగాధర్ తిలక్ గారు గణపతిని ప్రార్థన చేశారు.